Praise the Lord, hallelujah. స్తుతులు స్తోత్రములు దేవునికి చెందును గాక. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న సిలువలో మూడవ మాట, శ్రేష్టకరమైన మాట, ముత్యాల మూట, మన జీవితానికి జీవపు బాట. యోహాను శుభవర్తమానం 19వ అధ్యాయము 26వ వచనము. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పాను. ప్రభువుకి మహిమ కలుగునుగా. మూడో మాట ఎంత చక్కటి మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు. శిష్యుని పిలిచి ఇదిగో నీ తల్లి. అమ్మని అక్కడ జ్ఞాపకం చేసుకున్నాడు. బాధ్యత కలిగిన వాడు మన ప్రభు. ప్రతి తల్లి ప్రతి తండ్రి కోరుకుంటారు ఏంటది? ఇప్పుడు పెంచి పెద్ద చేసాను, చేతికి అందొచ్చిన తర్వాత అయ్యో నా కొడుకు పరిస్థితి ఎలాగైపోయింది, ఇంత శోధన ఇంత మరణానికి అప్పగించబడ్డాడేంటి, అయ్యయ్యో అని తల్లి వేదన ఉండొచ్చు, ఉంటుంది కూడా. అటువంటి పరిస్థితి చూసి నా పరిస్థితి ఏంటి, ఇంకప్పుడు నా బ్రతుకేటి అని అనుకుంటుందేమో. అటువంటి పరిస్థితులు అమ్మా ఇదిగో నీ కొడుకు, ఇదిగో నీ కుమారుడు అని ఎవరెవరికో అప్పగించలేదటండి, తన శిష్యుడికి అప్పగించాడట. దీంట్లో మనం నేర్చుకోవాల్సిన ఒక పాఠం ఏంటంటే, బాధ్యత కలిగిన వాడు, బాధ్యత ఉండాలి. వాక్యం వింటున్న నీవు కుటుంబంలో బాధ్యత ఉండాలి. తల్లి తండ్రి అని తల్లిదండ్రులు సన్మానించాలి. సన్మానం అనగా సాలువాలు పూలదండలు కాదు, సన్మానం అనగా సంతోషపెట్టడం. కుటుంబంలో బాధ్యత ఉండాలి. రెండు, సంఘములో బాధ్యత ఉండాలి. బాధ్యత లేకుండా తిరుగుతూ ఉంటారు, గాలికి తిరుగుతున్నట్టు, అది మంచిది కాదు. శిలువలో పలుకుతున్న మూడో మాట బాధ్యతారహితమైనటువంటి మాట. అమ్మని బాబును వదిలేసుకోవాలి, చక్కబెట్టి వెళ్ళాడు, బాధ్యత కలిగి వెళ్ళాడు. అందుకే మార్కు శుభవర్తమానంలో 3వ అధ్యాయము 34వ వచనంలో యేసు ప్రభుల వారు ఇలాగన్నారు, దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును నా సహోదరియు తల్లియునని చెప్పెను. స్తోత్రం. ఇప్పుడు కూడా అమ్మా తల్లి బిడ్డలుగా లేరా? లేని పరిస్థితి ఉన్న బిడ్డలే. తల్లిదండ్రులు ఉన్నారు కానీ పట్టించుకోలేని పరిస్థితి. నా ప్రభుస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా అండి? దేవుని చిత్తము జరిగించువాడే నా తల్లి, నా తండ్రి, నా సహోదరుడు, నా అన్నయ్య, నా తమ్ముడు. ఎవరో దేవుని చిత్తము జరిగించువాడేనట. ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, దేవుని చిత్తము నువ్వు జరిగిస్తుంటే ఇదిగో నా ప్రభుకి తల్లి తండ్రి సహోదరులు మనమేనట, నీవేనట. ఎంత గొప్ప మాట అండి ఆ మాట. ఎంతగా మన పట్ల ఆయన బాధ్యత ఉందండి. సిలువలో అంత శ్రమ పడుతూ, చిత్రహింసలు పడుతూ, చిత్రహింసలు అనేక మంది చేస్తున్న బాధ్యత మర్చిపోలేదు, తను వచ్చిన పని మర్చిపోలేదు. నువ్వు నేను మర్చిపోతున్నామేమో, బాధ్యత లేకుండా ఉన్నామేమో, దేవుని చిత్తంగా జరిగించట్లేదేమో. నా ప్రభు దేవుని చిత్తాన్ని నెరవేర్చి అంటాడు కదా, అయ్యా ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించగల, అయ్యా అయ్యా నీ చిత్తమే జరుగునుగాక. ఎంత చక్కగా లోబడ్డాడో. మనము కూడా ఆయన చిత్తానికి లోబడదాం. ఆయన బాధ్యతగా నడిచేడు, మనము కూడా బాధ్యత కలిగిన వారిగా ఉందాం. ఈ మాట మన జీవితానికి జీవపు ఊటగా బాటగా మారునుగాక. ప్రార్థన. ప్రభువా నీకు స్తోత్రాలు. శిలువలో పలికిన ప్రతి మాట మాకెంతో విలువైన ముత్యాల మూట మాట, జీవపు ఊటగా చేసేవయ్యా. ఒక బాధ్యత కలిగి తల్లి పట్ల మా పట్ల ఉన్న దేవుడు నాయన. వాక్యం ఎవరైతే వింటున్నారో ముందు వాళ్ళకి బాధ్యత నేర్పించండి. బాధ్యత లేక కుటుంబం పట్ల బాధ్యత, సంఘము పట్ల బాధ్యత, సేవ పట్ల బాధ్యత, బాధ్యత లేకుండా తిరుగుతున్నారేమో. తప్పకుండా మీరు అద్భుతం చేసి బాధ్యతారహితముగా నడుచుటకు కృప దయచేయండి. నీ సన్నిధి కాంతి ఉదయింపజేయండి. ఈ మాటలు మా జీవితాలకి ఆశీర్వాద బాటగా నిలబెట్టి నడిపించమని, దేవుని చిత్తము జరిగించువాడే అన్నారు. ఈ రోజు నుంచి ఈరోజే వారింట్లో దేవుని చిత్తము జరుగునుగాక. ఎస్, అద్భుతం చేయండి. వారి ప్రయాణ రాకపోకలు మీరు తోడే ఉండండి. నీ నామాన్ని మహిమ తెచ్చు. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సదా తోడై ఉండును. ఆమేన్.